ఇది నా మొదటి కథల సంకలనం. నేను వాస్తవానికి కవిత్వం మొదటి నుంచి రాసినా కూడా అనుకోని పరిస్థితుల వల్ల నా మొదటి రచన కథా సంకలనంతో స్టార్ట్ అయింది. దీన్ని హరగోపాల్ సార్ దీనికి ముందు మాట రాసినాడు. జనజీవన అగాధ బతుకుల జీవన చిత్రణ అనేటువంటి పద్ధతితోటి హరగోపాల్ సార్ రాసిన, ఆయన ముందు మాటతో రాసినటువంటి దీంట్లో 16 కథలు ఉంటాయి. చిన్న కథలే కానీ ఒక ప్రత్యేకత ఏంటంటే, ఆంధ్రజ్యోతి వాళ్ళు తెలంగాణ మాండలికాన్ని నేర్చుకోవాలని తమ జర్నలిస్టులకి ఒక పాఠం పెట్టినప్పుడు, అందరు కూర్చొని పెట్టినప్పుడు రెఫరెన్స్గా దీన్ని కూడా తీసుకున్నారట. ఇది అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ నాతో మాట్లాడిన మాట అన్నమాట. మీ మాండలికం చాలా బాగుంటుంది అని చెప్పి అని ఎవరు రికమెండ్ చేశారో నాకు ఆ విషయం తెలియదు, కానీ మీ పుస్తకాన్ని కూడా రెఫరెన్స్ పుస్తకంగా తీసుకుని చెప్పి అని చెప్పింది ఒకసారి. ఇది 16 కథలు ఉన్నటువంటి పుస్తకం అన్నమాట. దీంట్లో ఎక్కువ భాగం కరువు మీదనే కథలు ఉంటాయి దీంట్లో ఎక్కువ భాగం. ఇది పాట సంద్రమై నా కవితల సంకలనం ఇది. ఇది పాట సంద్రం అంటే యాక్చువల్గా నేను గద్దర్ మీద రాసిన కవిత అది. అంటే గద్దర్ మీద పాట సంద్రమై అనే కవిత రాసినప్పుడు ఆ వాక్యం నాకు నచ్చింది కాబట్టి దాన్నే నేను నా పుస్తకానికి దీని పేరుగా నేను పెట్టుకున్నాను అనమాట. అయితే ఈ విషయం గురించి చెప్పినప్పుడు ఇందులో నా మొదటి కవిత ఉంటుంది. దాని పేరు ఆమె పాఠానికంటూ కవిత ఉంటుంది. అయితే నా మొదటి కవిత అది జనరల్ ఇక్కడ మా కాలేజ్ మ్యాగజైన్లో వచ్చాయింది. అయితే ఏంటంటే అత్తగారి ఇంట్లో అవస్థపడే, అత్తగారి ఆరాళ్ళకు బాధపడేటువంటి, చిత్రహింసలు బాధపడే ఒకానొక కోడలు గురించి రాసినటువంటి కవిత అది. దాన్ని మా తెలుగు లెక్చరర్ చాలా బాగా రాసిన, నీకు వర్డ్స్వర్త్ పోలికలు ఉన్నాయని చెప్పేసి అని ఒక గొప్ప పోయితోటి పోల్చడం జరిగింది. ఇది నా మొదటి కవితల సంకలనం. ఇది ఎవరమ్మా మీరు నా పాటల సంకలనం ఇది. ఇందులో 40 పాటలు ఉంటాయి. ఈ 40 పాటలలో కొన్ని పాటలు బాగా చాలామంది పాడుకునేటువంటి పద్ధతులు, అంటే పిల్లలు గట్రా వాళ్ళ ఊర్లలో పోయినప్పుడు, ఏదైనా క్యాంపెయిన్ పోయినప్పుడు కూడా పాడుకునేటువంటి పాటలు కూడా దీంట్లో ఉంటాయి. వీటన్నిటి కూడా స్టైల్స్ కట్టుకోవడం అదంతా ఉన్నది. కాకపోతే ఇంకా వాటిని ఒక పాటల రూపకంగా తీసుకురాలేదు. ఆ తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం కొంచెం సీరియస్గానే జరుగుతుంది. బహుశా కనీసం కొన్ని కాకపోతే కొన్ని అయినా దీంట్లోకి వెళ్ళి పాటలు క్యాసెట్ రూపంలో తీసుకురావాలని మేము సీరియస్గా ఆలోచిస్తున్నాం. ఇది నా పాటల సంకలనం. ఈ పాటల్ని నేనే స్వయంగా ట్యూన్ కట్టుకోవడం, నేనే రాసుకోవడం అనేటువంటి అయితే జరుగుతుంది. ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఏం చెప్పాలంటే, నెల్సన్ మండేలా విడుదలైనప్పుడు ఆయనను కలకత్తాకు స్పెషల్గా పిలువనంపారు అనమాట. పిలువనప్పుడు 1,00,000 మంది ఉంటారు ఆ జనాలు, అంటే నెల్సన్ మండేలా జూనికి వచ్చిన జనాలు. ఆ సందర్భంలో అక్కడ ఒక కంపోజర్, మ్యూజిక్ కంపోజర్ అద్భుతమైనటువంటి పాట కట్టిండు అనమాట. అయితే దాన్ని జిందాబాద్ మండేలా మండేలా జిందాబాద్ జిందాబాద్ మండేలా మండేలా జిందాబాద్ ఇట్లా పాడుతూ ఉంటే ఆ లక్షల మంది ఒక ఒక ఊపు ఊపినటువంటి సందర్భం అనమాట. ఆ ట్యూన్ తీసుకొని నేను డిటిఎఫ్ మీద పాట కట్టినాను అనమాట. అది బాగా అందరికీ బాగా చేరినటువంటి పాట అనమాట. జిందాబాద్ డిటిఎఫ్ డిటిఎఫ్ జిందాబాద్ జిందాబాద్ డిటిఎఫ్ డిటిఎఫ్ జిందాబాద్. ఈ పాట మండల రావడం, ఆ పాటకు ట్యూన్ కట్టడం, ఆయన కోసం పాట కట్టడం, ఆ ట్యూన్ నాకు నచ్చడం, నచ్చిన పాటను తీసుకోవడంతో ఇది చాలా ఏరియాలలో ఈ పాటను పాడుకోవడం అయితే జరుగుతుంది. ఇది నేను కొంత గర్వకారణం, అంటే మండల అనేటువంటి వాడు నాకు ఒక ఇన్స్పిరేషన్ అయినటువంటిదని నేను బాగా గర్వకారణంగా ఫీల్ అవుతాను అనమాట. ఇది పాటల సంకలనం. ఇది మరొక కవితల సంకలనం, నది లాంటి మనిషి అని. దీంట్లో కూడా అంటే సుమారుగా ఒక 60 నుంచి 70 దాకా కవితలు ఉంటాయి. ఇందులో ఆదివాసుల మీద, తర్వాత కాశ్మీరీల మీద, తర్వాత కరువు కవితలు అంటే ఎప్పటికీ రెగ్యులర్గా ఉండేటువంటివి అనుకోండి, కానీ ఈ ఉండడం అనేటువంటి దీంట్లో కనపడుతుంటుంది. ఇవన్నీ కూడా దీంట్లో నుంచి కొన్ని ఒకటి రెండు ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ అయినటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇది నది లాంటి మనిషి. ఈ అమంజురాలు దాంట్లో హరాభరా కొడవటగంటి కుటుంబరావు కూతురు శాంతసుందర్ మేడం అది హిందీలోకి ట్రాన్స్లేట్ చేసింది. ఆ హిందీలోకి చేసినటువంటి మధ్యప్రదేశ్లోని ఒక హిందీ పత్రికలో దేంట్లోనో అది అచ్చయింది. అది నా దగ్గర ఉంది కూడా అనమాట, హరాభరా. ఇది అలివివల, కొల్లాపూర్ ప్రాంతంలో కేవలం చేపలను పట్టుకొని బతుకుతున్నటువంటి చెంచులకు, అంటే వాళ్ళు దాని మీదనే బతుకుతుంటారు అనమాట. చెంచుల్ని అడవులకి వెళ్ళి మెల్లమెల్లగా ఎల్లగొట్టి యురేనియం పేరు మీద చెంచుల బతుకులు చాలా చాలా ఘోరంగా ఉంటాయి. వాళ్ళని అడవులకి వెళ్ళి ఎల్లగొట్టేసి యురేనియం పేరు మీద బయటికి వెళ్ళగొట్టినప్పుడు బతకనికే వాళ్ళు ఏది కృష్ణా నది ప్రాంతంలో వాళ్ళు చేపలు పడుతుంటే ఆ చేపలు కూడా దొరకకుండా వీళ్ళు రాకాసి వల, దాని పేరు అలివి వల అంటారనమాట. అలివి వల అంటే ఎంత దూరం ఉంటుందంటే సుమారు ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరం దాకా అలివి వల వేసేస్తారు, యంత్రం లాగా ఉంటుంది. ఆ కిలోమీటర్ దూరంలో టోటల్గా చేపలు మొత్తం ఊడ్చి పారేస్తారు అనమాట. ఊడ్చి పారేసితే చిన్న చేప నుంచి పెద్ద చేపల దగ్గర ఊడ్చి పారేసినాక ఆ మొత్తం చేపలన్నీ వాళ్ళ లారీల మీద 10 లారీలు తీసుకొచ్చి మొత్తం చేపలన్నీ ఊడ్చుకొని వెళ్ళిపోతారు అనమాట. ఈ రకంగా ఏమైతుంటే ఆ చెంచులకు కూడా బతుకు తెరువు లేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. అక్కడి కూడా కార్పొరేట్ సంస్థలు వచ్చేసేసి బతుకు తెరువు నాశనం చేస్తుంది. దాన్ని బేస్ చేసుకొని రాసినటువంటి అలివివల. ఈ అలివివలకి నేను పంపినప్పుడు వాళ్ళు ప్రజా సాహిత్య ప్రస్థానం వాళ్ళు ఓ చిన్నపాటి ప్రైజ్ కూడా దీనికి ఇచ్చింది అనమాట. ఇందులో సుమారుగా 15 కథలు ఉంటాయి అలివల. ఇందులో ఆదివాసుల మీద ఒక 4-5 కథలు, అంటే ముఖ్యంగా దండకారణ్యం మీద 4-5 కథలు అయితే ఉంటాయి అన్నమాట. ఇది రాయగూడని పద్యం. కొంత మేరకు చరిత్ర సృష్టించిన పుస్తకం ఇది. మౌమితాలం అంటే ఎవరో తెలియదు, ప్రపంచానికి ఎవరో తెలియదు. ఎక్కడో పశ్చిమ బెంగాల్లో ఓ మూలకు సిలిగురి ప్రాంతంలో ఉండే మనిషి ఆమె టీచర్గా పనిచేస్తుంటుంది. ముస్లిం మహిళ, అంటే భర్త కూడా ఉండడు అనుకోండి, ఒక పాపతోటి బతుకుతుంటుంది. ఆమె తన వేదనని ఎప్పటికప్పుడు బెంగాలీలో రాస్తే దాన్ని వాళ్ళు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు. అనుకోకుండా ఆ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ నా దగ్గరికి వచ్చేవి. వచ్చేసరికి వాటిని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసేవాడిని. తెలుగులో వేసిన తర్వాత మాతృక అనే పత్రిక, అంటే స్త్రీల పత్రిక, వాళ్ళు రెగ్యులర్గా వేసుకునేవాళ్ళు. ఆ రకంగా రెగ్యులర్గా మాతృక వేసుకోవడంతో నేను మౌనిగా బాగా పరిచయం అయిపోయినాను. పరిచయం అయిన తర్వాత ఆమెనే నాకు డైరెక్ట్గా కవితలు పంపడం మొదలుపెట్టింది. ఆ రకంగా మౌమిత చాలా స్పీడ్గా రాస్తుంది ఆమె. సుమారుగా ఆమె జరుగుతున్నటువంటి సమకాలీకమైనటువంటి విషయాల మీద దేన్ని విడిచిపెట్టదు ఆమె. కాశ్మీర్ను కానీ మొదలు పెట్టుకుంటే కాశ్మీరు, దండకారణ్యం, ముస్లింలు, షాహీన్ బాగ్, తర్వాత ఏమంటారు గాజా, ఇటువంటి ఏది విడిచిపెట్టకుండా ప్రతిరోజు ఆమె రాస్తుంటుంది. ఆ రాసిన దాన్ని నేను కూడా పట్టుకొని దాన్ని వెంట వెంట ట్రాన్స్లేషన్ చేయడంతో బహుశా తెలుగు రెండు రాష్ట్రాలలో ఆమెను పరిచయం చేసి మాత్రం నేనే అని చెప్పుకోవాలి. వేరే వాళ్ళు కూడా ట్రాన్స్లేట్ చేసారు కానీ అది ఒక పుస్తకంగా అయితే రాలేదు. ఈమె పుస్తకాన్ని తమిళ వాళ్ళు కూడా ట్రాన్స్లేట్ చేశారు, కానీ తెలుగు వాళ్ళకి మాత్రం నేను ఈమెది ట్రాన్స్లేట్ చేయడం నేనే మొదటి వాడిని అని ఫీల్ అవుతున్నాను. ఇంకొక పుస్తకం ఈమెదే, అంటే అన్నీ సిద్ధమైపోయినాయి, అంటే ఒక 60 దాకా ట్రాన్స్లేషన్స్ సిద్ధమైపోయినాయి. రెండో పుస్తకం కూడా రాబోతుంది, బహుశా 1 or 2 months పట్టడానికి అవకాశం అయితే ఉంది.